అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. సజ్జనార్కు షాక్, ఐబొమ్మ మళ్ళీ వచ్చింది. దాదాపుగా కొన్ని వేల సినిమాలు పైరసీలు చేసినటువంటి ఐబొమ్మకి నిర్వాహకుడు రవి ఇప్పుడు కీలక నిందితుడిగా కటకటాల వెనుక రిమాండ్లో ఉన్నాడు, చంచల్గూడ జైల్లో. సో సీన్ కట్ చేస్తే అతనితోనే రిమాండ్లో ఎప్పుడైతే ఆయన్ని విచారించే క్రమంలోనే ఐబొమ్మ ఇంకా బప్పం టీవీ రెండూ కూడా పోలీసులు మొత్తం ఆ సర్వర్ని మొత్తాన్ని డిలీట్ చేయించారు. అయినా సరే ఎకోసిస్టంలో దాదాపుగా అరవైకి పైగా మిర్రర్ వెబ్సైట్లు ఉండడంతో ఐబొమ్మ వన్ అనే వెబ్సైట్ మళ్ళీ వచ్చింది, మళ్ళీ రీలాంచ్ అయింది. పోనీ అదేమన్నా వేరే వెబ్సైట్కి రీడైరెక్ట్ అవుతూ వేరే దాన్ని అంటే లైక్ షాపింగో లేకపోతే ఏదైనా గ్రాసరీసో కనెక్ట్ అవుతుందా అంటే డైరెక్ట్గా మూవీ వెబ్సైట్కి కనెక్ట్ అవుతుంది. కొత్త కొత్త సినిమాలు ఉన్నాయి. సో మీకు మీకు నేను జస్ట్ చెప్పడం కాదు, జస్ట్ చూపించే ప్రయత్నం చేస్తా. అసలు ఎలా వచ్చిందనేది ఇప్పటికి పోలీసుకి అర్థం కాని ప్రశ్న నిజంగా. ఎందుకంటే ఆయన ఎన్కౌంటర్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్పి దాదాపుగా చాలామంది ప్రొడ్యూసర్లు చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి. ఐబొమ్మ వన్ యా సజెషన్లో కూడా వచ్చేసింది. అంటే చాలామంది సెర్చ్ చేశారనమాట. ఐబొమ్మ వన్ అని సెర్చ్ చేశా. So iBomma main page, iBomma movie dot com, verification successful. Yeah ఇదిగోండి ఐబొమ్మ వన్. సో ఈ వెబ్సైట్ ఎంటర్ చేస్తే ఐబొమ్మ వన్ పేరిట వెబ్సైట్ చాలా క్లియర్గా ఉంది. అన్ని కొత్త కొత్త సినిమాలే. The girl friend, wedding festival, mass Maharaja, Telusu Kada, love, Mitra Mandali, ఇంకా Kaantera, the Idli, they call, O G. So ఈ సినిమాలన్నీ కూడా రీసెంట్గా అప్లోడ్ అయిన సినిమాలే. ఓజీ వరకు మహా అయితే ఐబొమ్మ రవి అరెస్ట్ అవ్వకముందు ఓజీ వరకు వచ్చినాయేమో కానీ గర్ల్ ఫ్రెండ్ ఇవన్నీ కూడా ఈ సినిమాలు కొత్త సినిమాలు. సో ఏది అయినప్పటికీ ఎందుకు మళ్ళీ ఐబొమ్మ వన్ అనే వెబ్సైట్ని లాంచ్ చేశారు? నిజంగా పోలీసుల మీద కోపంతోనా, లేకపోతే రవిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకు వచ్చిన పబ్లిక్ రెస్పాన్స్ని బట్ట? ఎందుకు పబ్లిక్ రెస్పాన్స్ని బట్టి అని స్ట్రెస్ చేస్తున్నానంటే దానికి ఒక రీజన్ ఉంది. చాలామంది ఎవరన్నా ఆర్థిక నేరగాళ్ళలో లేకపోతే ఎవరికన్నా సమాజానికి చేటు చేసినటువంటి ఎవరైతే చెడు చేస్తారో వాళ్ళని అరెస్ట్ చేస్తే సానుభూతి రాదు బేసిక్గా. కానీ ఐబొమ్మ రవి విషయంలో మాత్రం సానుభూతి వచ్చింది జనాల్లో. చాలా క్రిస్టల్ క్లియర్గా చాలామంది బయటికి రావట్లేదు కానీ పిచ్చ పిచ్చ కామెంట్స్ పెడుతున్నారు. ఐబొమ్మ రవిని ఎందుకు అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాల్సిన అవసరం ఎందుకు, ఏమొచ్చింది, అతను అతన్ని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి కొంతమంది ప్రొడ్యూసర్లు మాట్లాడుతున్న పరిస్థితి. కానీ ఎందుకు ఆయన్ని ఎన్కౌంటర్ చేయాలి, ఎన్కౌంటర్ చేయాల్సిన అవసరం ఏంటి, ఆయన ఏం తప్పు చేశాడు, ఆయన టెర్రరిస్టా కాదు కదా, డబ్బులు తీసుకున్నాడు, కొన్ని ఇల్లీగల్ వాళ్ళ దగ్గర తీసుకున్నాడు, లీగల్గా ఆయన దొంగతనం దోపిడీలు చేయలేదు కదా. సో చాలామందికి సమాజ సేవ చేశాడు, నిజంగా సమాజ సేవ చేశాడు లేదో అనేది పక్కన పెడదాం. సో ఆయన వల్ల కొంతమంది ఇబ్బంది పడ్డారు, కానీ చాలామంది పబ్లిక్ నిజంగా ఆయన వల్ల లాభపడ్డారు. ఐబొమ్మ రవికి చాలా Thanks, hats off to iBomma Ravi అని చెప్పి చాలా కామెంట్స్, వందల కామెంట్లు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఆయన వల్ల మేము సినిమాకి హాల్కి వెళ్లకుండానే మేము సినిమా చూసామంటూ కూడా చాలామంది మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఐబొమ్మ వన్ అనే వెబ్సైట్ రావడం ఇప్పుడు మళ్ళీ పోలీసుల్ని కలవర పెడుతున్న పరిస్థితి. ఐబొమ్మ వన్లో అంటే ఐబొమ్మలో దాదాపుగా అయితే ఎకో సిస్టంలో దాదాపుగా ఒక అరవై వెబ్సైట్లు ఉన్నాయి. సో ఆ డొమైన్లన్నీ కూడా రీడైరెక్ట్ అవుతున్న పరిస్థితి. డైరెక్ట్ ఐబొమ్మ వన్కి రీడైరెక్ట్ అవుతున్నాయి. దీంట్లో తెలుగు, తమిళ్, హిందీ, ఇవి మూవీ రూల్స్ కావచ్చు, డైరెక్ట్గా మూవీ రూల్స్ ఓపెన్ అవుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఐబొమ్మ రవిని ఎందుకు పొగుడుతున్నారు అంటే, ఈవెన్ ఆయనకి సపోర్ట్గా లాయర్లు వచ్చారు లై లైమ్ లైట్లోకి. ఎట్టి పరిస్థితుల్లో మేము ఆయన తీసుకొస్తాం బయటికి, ఆయన చేసిన తప్పేం లేదంటున్నారు. సరే, పోలీసులు విచారణ కొనసాగుతుంది, ఆయన రిమాండ్ చంచల్గూడ జైల్లో ఉన్నాడు. ఏది ఏమైనా సరే ఇప్పుడు ఆయనకి ఇటు గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఎందుకు అలాంటి కామెంట్స్ చేస్తున్నారు అనే దానికి కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే చోటా మోటా నిర్మాతలు ఉన్నారో వాళ్ళంతా ఎన్కౌంటర్ చేయాలంటున్నారు. సరే, ఎన్కౌంటర్ గురించి పక్కన పెడదాం. ఓకే, వీళ్ళు వీళ్ళ సినిమాల కోసం దాదాపుగా ఒక వంద కోట్లు పెడితే దాదాపుగా యాభై కోట్లు హీరోకి రెమ్యూనరేషన్ ఇచ్చేసి ఇష్టం వచ్చినట్టు ధరలు పెంచేసి మీరు చూస్తే చూడండి లేదంటే లేదు అని చెప్పి ఆడియన్స్కి ఒక హుకుం జారీ చేసినట్టుగా ఇష్ట ఇష్టారాజ్యంగా పెంచేసుకుంటారు. సరే, పోనీ సినిమా టికెట్ రేట్లే ఇష్టారాజ్యంగా పెంచుకుంటున్నారా అంటే, సపోజ్ ఇప్పుడు నేను ఒక ఐమాక్స్కి వెళ్తాను, లేదంటే సరే నేను ఐమాక్స్ కానీ పీవీఆర్ కానీ నెక్స్ట్ గలేరియా కానీ ఏఎంబీ కానీ ఇలాంటి పేర్లు చెప్పను, కానీ ఒక మల్టీప్లెక్స్కి వెళ్తా. ఆ మల్టీప్లెక్స్లు ఎవరి దగ్గర ఉన్నాయి? పెద్ద పెద్ద బడాబాబుల దగ్గరే ఉన్నాయి. ఆ నిర్మాతలు వాళ్ళ చేతుల్లో లేవా? మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఇప్పుడు సపోజ్ ఒక ఫ్యామిలీతో, నేను నా ఫ్యామిలీతో నలుగురు కలిసి సినిమాకి వెళ్ళాను, నా పిల్లలు నా పిల్లలతో నేను ఒక సినిమాకి వెళ్ళాను. ఆ సినిమాకి వెళ్ళినప్పుడు దాదాపుగా ఓన్లీ టికెట్ల రేట్లే పన్నెండు వందలు పదమూడు వందలు నార్మల్ టికెట్లు, రెగ్యులర్ కాదు నేను చెప్పేది, నేను నార్మల్ బేసిక్ గురించి మాట్లాడుతున్నా. దాదాపుగా నలుగురు కలిపి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తే ఓన్లీ పాప్కార్న్ కానీ కావచ్చు, ఆ స్నాక్స్ ఐటమ్ గురించి దాదాపుగా ఒక ఫ్యామిలీకి పర్ హెడ్ అంటే మనం బయట బోండాలు బజ్జీలు తింటాం కదా, ఒక ప్లేట్ బోండా బజ్జీ తింటే నలభై రూపాయలు యాభై రూపాయలు చెల్లిస్తాం. అలాంటిది ఆ మందం పెద్ద పెద్ద మల్టీప్లెక్స్లో తినాలి అంటే అట్లీస్ట్ అట్లీస్ట్ పదిహేను వందల రూపాయలు ఖర్చు. అంటే పన్నెండు వందల రూపాయలు టికెట్ ఖర్చించాలి, అంతకన్నా ఎక్కువగా ఈ స్నాక్స్ కోసం ఖర్చు పెట్టాలి. సో మరి అలాంటి అంటే అంత పెద్ద ఎత్తున ఉండే వాళ్ళందరూ మన ఇండియాలో ఉన్నారా? దాదాపుగా ఎయిటీ పర్సెంట్ కదా మధ్యతరగతి వాళ్ళు ఉంటారు. మరి అలాంటి నేపథ్యంలో సినిమాని దూరం చేయాలని ఒక ప్రొడ్యూసర్ల తపన కావచ్చు, ఈ యొక్క బ్యానర్ల ఇష్టారాజ్యంగా వెళ్ళిపోవడం కావచ్చు, వాళ్ళ వల్ల కాదా ఇలాంటి ఐబొమ్మ రవిని ఇప్పుడు ఏదైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేయడం తప్పలేం లేదు కదా. ఎందుకు ఇక్కడ తప్పేముంది చెప్పండి ఒక మాట నాకు. కేవలం వాళ్ళు కనుక టికెట్ రేట్లని సామాన్యులకి దగ్గరలో ఉంచితే నిజంగా ఐబొమ్మ రవి ఇలాంటివి చేసేవాడా? చేసేవాడు కాదు కదా. రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే కరోనా తర్వాత ఆయన ఐబొమ్మ కావచ్చు, బప్పం కావచ్చు, దాదాపుగా పైరసీ సినిమాలని మొత్తాన్ని కూడా అతనికి ఒక సాఫ్ట్వేర్ ఉపయోగించి ఏదైతే బప్పం కానీ ఐబొమ్మలో అప్లోడ్ చేయడానికి రీజన్ ఏంటి? కేవలం ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సబ్స్క్రిప్షన్ రేట్స్ని అమాంతంగా పెంచడంతో ఈయన ఒక్కసారిగా ఆయన మనసు చివుక్కుమందా లేకపోతే ప్రజలను ఆదరిస్తారని బిజినెస్ మాడ్యూల్లో వెళ్ళాడనేది పక్కన పెడదాం. కానీ ఆయన కదిలించింది మాత్రం రవిని. అదే కదా, కేవలం ఎందుకు మనం కొన్ని కొన్ని వెబ్సైట్లకి ఓటీటీ ప్లాట్ఫామ్స్ వాటి వాటి పేరు మీకు తెలుసు, నేను చెప్పను. సో వీళ్ళంతా కూడా రేట్లు పెంచడం బట్టే కదా ఇవాళ ఐబొమ్మ రవి బయ లైమ్ రేట్లకు వచ్చింది, బయటకు వచ్చింది. మరి అలాంటి వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేస్తారు? నిజంగా సమాజ సేవ చేయాలనుకుంటే సోకాళ్ళు ఎవరైతే ప్రొడ్యూసర్లు మాట్లాడుతున్నారో, సినీ ఇండస్ట్రీ సంబంధించిన పెద్దలు మాట్లాడుతున్నారో వాళ్ళంతా కూడా మరి మూకుమ్మడిగా కూర్చొని మాట్లాడుకొని ఎట్టి పరిస్థితుల్లో మరి ఇలాంటివి ఫర్దర్గా రిపీట్ మరో ఐబొమ్మ రవి జనాల మధ్యలోకి రాకూడదు, జనాలకి మనం సినిమా తీస్తున్నాం చూపించాలి, చవకగా చూపించాలి, ఎందుకు అనవసరంగా రేట్లు హైక్ చేయాలి అనే భావన ఎందుకు నిర్మాతల్లో రావట్లేదు? ఇదే మీరు కంటిన్యూ చేస్తే రేపొద్దున ఇంకొక ఐబొమ్మ రవి రావడానికి గ్యారంటీ ఏంటి? ఎవరిస్తారు గ్యారంటీ? సో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇప్పటికీ స్టిల్ ఇన్స్టాగ్రామ్లో ఐబొమ్మ రవి ఫ్యాన్ పేజ్ అంటూ చాలా ఇన్స్టా పేజ్లు వెలిసాయి, దాదాపుగా వాటన్నిటికీ పోస్టులు పెడుతున్నారు. ఆ కింద కామెంట్ చూస్తే ఒక్కొక్క ప్రొడ్యూసర్ నిజం చెప్తున్నా చాలా మెంటల్ ఎక్కిపోతాడు, కనీసం నైట్ కూడా నిద్ర కూడా పట్టదు చాలామంది ప్రొడ్యూసర్లకి. ఎవరైతే సో కాల్డ్ మల్టీప్లెక్స్లు మెయింటైన్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద బడా నిర్మాతలను చెప్పుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిద్ర కూడా పట్టని పరిస్థితి అనమాట. అంత రేంజ్లో ఉన్నాయి ఆ కామెంట్స్. అంటే జనం ఎందుకు ఆయన్ని దేవుడిగా చూస్తున్నారు? సరే దేవుడో ఇంకోటో ఇంకోటో వాళ్ళకి ఎంతో కొంత ఫేవర్ చేశాడు. సినిమాకి వెళ్లకుండా వాళ్ళు డబ్బులు సేవ్ చేశాడనే భావన ఉంటుంది ప్రతి సామాన్యుల్లో. తన డబ్బులు సేవ్ అయితే ఆ ఈవెన్ ఒక్క రూపీ సేవ్ అయినా సరే, ఒక షాప్కి వెళ్తాం, ఒక ఒక మాల్కి వెళ్తాం, వెయ్యి రూపాయలు పెట్టి ఉంటుంది అక్కడ. ఐదు మీరు రెండు వేల రూపాయలు షాపింగ్ చేస్తే ఇది thousand rupees product five five double నైన్కే వస్తుందని చెప్తారు. అప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం. అది డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా మనం సినిమాకి వెళ్లకుండా, ఫ్యామిలీని సినిమాకి తీసుకెళ్లకుండా ఇంట్లో మూవీ రూల్స్ లేకపోతే ఐబొమ్మనో దాని నుంచి సినిమా డౌన్లోడ్ చేసుకుని ప్రొజెక్టర్లో వేసుకుని చూస్తే ఆ కిక్ ఎంత ఉంటుంది? ఎంతమంది సాఫ్ట్వేర్లు చేయట్లేదు. ఈవెన్ మా అక్క వాళ్ళే అసలు సినిమాకే వెళ్ళరు, సరదాగా ఐబొమ్మ డౌన్లోడ్ చేస్తారు. ఐబొమ్మలో కొత్త సినిమా వచ్చిందంటే వెంటనే దాన్ని డౌన్లోడ్ చేసుకుని లోకల్ డిస్క్లో కాపీ చేసుకుని ప్రొజెక్టర్లో వేసి ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోనే చూస్తారు వీకెండ్లో. ఇలాంటి వాళ్ళు ఎంతమంది? లక్షల మంది, లక్షల మంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. మరి ఎంతవరకు ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలి? ఐబొమ్మ రవి ఇలాంటి వాడు ఇంకొకటి రాకూడదనే ఉంటున్నారు తప్ప, కానీ ఐబొమ్మ రవి ని ఎందుకు ప్రజలు యాక్సెప్ట్ చేశారు? ఎందుకు ఆయనకి పాజిటివ్గా రివ్యూస్ కావచ్చు, లేకపోతే ఎందుకు ఆయనకి పాజిటివ్గా కామెంట్స్ పెడుతున్నారు అనే భావన ఎందుకు ఈ బడా నిర్మాతలు రావట్లేదు? ఒక్కసారి ఆలోచించాలి. నిజంగా ఐబొమ్మ వన్ మళ్ళీ వచ్చింది, నిజంగా పోలీసులు షాక్ అని చెప్పాలి. కానీ రిమాండ్లో ఉన్న ఐబొమ్మ రవి మరి ఆయనే పెట్టాడా? ఎందుకంటే ఆయనకి యాక్సెస్ ఉంటుంది బేసిక్గా. ఆల్రెడీ పోలీసుల దగ్గరే మొబైల్ ఫోన్స్ ఉంటాయి, ఇంకా హార్డ్ డిస్క్లు కావచ్చు, లేకపోతే ఈ సర్వర్ హ్యాండ్లింగ్ కంప్యూటర్లు కావచ్చు, ల్యాప్టాప్లు కావచ్చు, అవన్నీ కూడా పోలీసుల అదుపులో అదుపులో ఉన్నాయి. సో మరి అలాంటప్పుడు ఐబొమ్మ రవి చేయగలడా? చేయలేడు. మరి ఎవరు చేశారు? ఐబొమ్మ రవి టీం చేసింది. యా ఎగ్జాక్ట్లీ, నెదర్లాండ్స్లో ఉన్నారు వాళ్ళు, సో కరేబియన్ దీవుల్లో ఉన్నారు, యూఎస్లో ఉన్నారు, యూపీలో ఉన్నారు. సో వాళ్ళు చేసిన ఒక థీమ్ వల్ల ఇప్పుడు ఐబొమ్మ వన్ మళ్ళీ బ్యాక్ వచ్చింది. ఏదైనా ఐబొమ్మ రవి రాకూడదు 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 అనే వాళ్ళకి నేను ఒక్కటే చెప్తున్నా, ఐబొమ్మ రవి ఎందుకు వచ్చాడు? ప్రజల గుండెల్లో ఉన్న మనిషి నిజంగా ఐబొమ్మ రవి. సో ఆయన్ని ఆయన్ని బయటికి తీసుకురావడం కోసం ఇవాళ చాలామంది లాయర్లు క్యూ కడుతున్నారు. నేను ఐబొమ్మ రవి చేసిన తప్పేంటి? ఆయన ఒప్పుకున్నాడు, ఇల్లీగల్గా కొన్ని ప్రమోట్ చేశాడేమో, డబ్బు ఉన్న వాళ్ళ దగ్గర దోచుకున్నాడు, డబ్బు లేని వాళ్ళకి పెడదాం అనుకున్నాడు. సో అది దాంట్లో తప్పేముంది? ఆ లాజిక్తో కొంతమంది ఇప్పుడు లాయర్లు మాట్లాడుతున్న పరిస్థితి. సో ఏది ఏమైనా సరే ఐబొమ్మ వన్ మళ్ళీ బ్యాక్ వచ్చింది, మళ్ళీ సినిమాలు వస్తున్నాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. సో ఐబొమ్మ రవి గురించి మీరేమనుకుంటున్నారు? అతనికి అతన్ని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. సో మీరేమనుకుంటున్నారు? మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.